Hi friends, welcome to BEKKANTI'S channel. పేపర్లో వచ్చినటువంటి న్యూస్ గురించి ఒకసారి చూద్దామండి. ఇక్కడ సాక్షి ఈ పేపర్లో వచ్చినటువంటి ఈ పేపర్ క్లిప్ని చూస్తే ఇక్కడ ఇచ్చినటువంటి న్యూస్ ఒకసారి చూసినట్లయితే గ్రామ పరిపాలనా అధికారులకు పరీక్ష అని ఇక్కడ ఇచ్చారు. రాష్ట్రంలో 10,956 vro పోస్టులను మంజూరు చేశాం. ప్రస్తుతం వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న vro వీఆర్ఏలను ఈ పోస్టులను నియమించడానికి ఇంటర్ అర్హతగా నిర్వహించే రాత పరీక్షకు 2-3 రోజుల్లో నోటిఫికేషన్ ఇస్తున్నాము. ఈ అర్హత ఉన్నవారు 6,000 మంది వరకు ఉంటారు. వారిలో ఉత్తీర్ణత సాధించిన వారిని సర్దుబాటు చేస్తాం. మిగిలిన వారిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తాం. ఇందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని చూసినప్పుడైతే మనకు 19,956 పోస్టులను మంజూరు చేయాలని అనుకుంటున్నారు గవర్నమెంట్. సో ఎందుకంటే ధరణి ప్లేస్లో భూభారతిని తీసుకురావాలనుకుంటుంది. సో భూభారతిలో ముఖ్యంగా ఏంటంటే ల్యాండ్ రీసర్వే చేసే అవకాశం ఉంది. దాంతోపాటుగా మనకు ధరణితో కంపేర్ చేసినప్పుడు ఇంకా రికార్డ్స్ పరంగా సెక్యూరిటీ మెయింటైన్ చేయాలనుకుంటున్నారు. సో vro వ్యవస్థ యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ అని ఆ vro ప్లేస్లోనే ఇప్పుడు gpo అనే ఒక కొత్త పోస్టును గవర్నమెంట్ తీసుకురావడం జరుగుతుంది గ్రామ పరిపాలన అధికారులుగా. సో దానికి సంబంధించినటువంటి ముఖ్యంగా ఎవరైతే గతంలో వీఆర్ఓగా వీఆర్ఏగా పనిచేశారో వాళ్ళకే ఫస్ట్ అవకాశం ఇస్తుంది. వాళ్ళకి ఇప్పటికే గూగుల్ ఫామ్ ఫిల్ చేసే అవకాశం కూడా ఇచ్చింది. సో అందులో ముఖ్యంగా ఇప్పుడు ఈ gpo పోస్ట్కు ఇంటర్ను అర్హతగా తీసుకోవాలని గవర్నమెంట్ అనుకుంటుంది కాబట్టి ఎవరైతే ఈ గూగుల్ ఫామ్ను ఫిల్ చేశారో అందులో ఇంటర్ అర్హతను కలిగిన వారు 6,000 మంది ఉన్నారు. సో ఈ 6,000 మందికి కూడా గవర్నమెంట్ ఏం చేద్దాం అనుకుంటుందంటే ఒక అర్హత పరీక్షను పెట్టాలనుకుంటుంది. ఈ అర్హత పరీక్షలో ఎవరైతే ఉత్తీర్ణత సాధిస్తారో వాళ్ళు పోగా మిగిలిన ఖాళీ ఎన్ని అనేది చూసి గవర్నమెంట్ అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎవరైతే ఈ గ్రామ పరిపాలన అధికారిగా కావాలని కోరుకుంటున్నారో దానికి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే చాలా వరకు చాలా బెనిఫిట్ ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. సిలబస్ విషయంలో ఏమైనా మార్పులు చేసే అవకాశం ఉందా, ఏజ్ పరంగా ఏ విధంగా కండిషన్స్ ఉంటుంది, మరి ఇప్పటికీ చెప్పినట్టు దాని ప్రకారం చూస్తే ఇంటర్మీడియట్ను విద్యా అర్హతగా తీసుకునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సిలబస్లో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయని చూడాలి చాలా వరకు. దీంతో పాటుగా మరో పేపర్లో వచ్చినటువంటి ఒకసారి కథనం చూసినట్లయితే ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ఈ కథనంలో ఇక్కడ చూసినట్లయితే గ్రామ పరిపాలనా అధికారులు gpo పోస్టులకు 3 రోజుల్లో నోటిఫికేషన్ జారీ చేస్తాం. పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలకు ఇంటర్ విద్యార్హత ఉన్నవారిలో అర్హులను రాత పరీక్ష ద్వారా తీసుకుంటాం. మొత్తం 6,000 మంది వరకు ఉన్నట్లు అంచనా. సో ఏదైతే సాక్షి పేపర్లో అయితే కథనంలో ఉందో దానికి సంబంధించినటువంటి ఈనాడు పేపర్లో ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ 6,000 మందికి అయితే ఏదో ఒక రాత పరీక్షను కండక్ట్ చేసి అందులో ఉత్తీర్ణత సాధించిన వారిని డైరెక్ట్గా gpo పోస్టులోకి భర్తీ చేయడం జరుగుతుంది. మిగిలిన ఖాళీలను భర్తీ చేయడం కోసం గవర్నమెంట్ ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతి ద్వారానే ఫిల్ చేయడానికి అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. బట్ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వచ్చే అవకాశం ఉందనేది మ్యాక్సిమం చెప్పలేమండి. నా గెస్ ప్రకారం అయితే ఖచ్చితంగా ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఇప్పుడు గవర్నమెంట్ ధరణి ప్లేస్లో భూభారతి తీసుకొచ్చి ప్రాసెస్ కంప్లీట్ చేయాలని అనుకుంటుంది. కాబట్టి ఇది త్వరగా ప్రాసెస్ చేయాలని అనుకుంటుంది. కాబట్టి మ్యాక్సిమం మే ఫస్ట్ వీక్లో కానీ మే మంత్లో కానీ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటు ఒక 3 మంత్స్ ప్రిపరేషన్కు టైం ఇచ్చే అవకాశం మినిమం 45 డేస్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో ఒకవేళ ఏదైనా సిలబస్లో చేంజెస్ వస్తే విద్యార్థుల నుంచి ఏమైనా డిమాండ్ కోరినట్లయితే ఒక 2-3 మంత్స్ తర్వాత ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడానికి అవకాశాలు చాలా వరకు ఉన్నాయండి. కాబట్టి జూలై ఆ టైంలో ఎగ్జామ్స్ ఉండడానికి మెజారిటీ ఉంది. సో ఎవరైతే నిరుద్యోగులు ఇప్పటివరకు గతంలో రాసినటువంటి ఎగ్జామ్లో ఉత్తీర్ణత సాధించిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళ ప్రిపరేషన్ ఆ విధంగానే కొనసాగిస్తూ ఈ gpo పోస్ట్ కోసం కూడా గట్టి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. గతంలో చూసుకున్నటువంటి ఈ vro నోటిఫికేషన్ తోటి కంపేర్ చేస్తే చాలా వరకు కూడా వేకెన్సీస్ ఎక్కువనే ఉన్నట్లు. గతంలో మనకి 700 నుంచి 800 వరకే ఉండేవి. కానీ ఇప్పుడు దాదాపుగా మనకు ఒక 5000 నుంచి 6000 మధ్యలో ఖాళీలు ఉండే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో కొత్త జిల్లాల ప్రకారం చూసుకున్నా కూడా ఒక్కొక్క జిల్లాకు దాదాపుగా మినిమం ఒక 80 నుంచి మ్యాక్సిమం 200 వరకు వేరే వేరే జిల్లాల్లో ఉండే అవకాశం ఉంటుంది. గత నోటిఫికేషన్తో కంపేర్ చేస్తే భారీ నోటిఫికేషన్గా చెప్పుకోవచ్చు. కాబట్టి నిరుద్యోగులు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా జీపీఓకు సంబంధించినటువంటి అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటుగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ ఇతరులకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోను ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you for the watching.